హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. అసలు సిసలైన నెల్లూరు చేపల పులుసు చేసి చూపిస్తానండి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఈ చేపల పులుసు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: రెండు మామిడికాయలు, మూడు కిలోల చేపలకి రెండు మామిడికాయలు కరెక్ట్గా సరిపోతాయి. అలాగే నాలుగు టమాటాలు, మీడియం సైజు ఉల్లిపాయలు ఐదు తీసుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఈ చేపలు వచ్చేసి కొర్రమీను చేపలండి. క్వాంటిటీలో వచ్చేసి మూడు కిలోల వరకు ఉన్నాయి. ఈ చేపలతోటి నేను మీకు నెల్లూరు చేపల పులుసు ఎలా పెట్టుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను రాళ్ళుప్పు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, పసుపు చేప ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మూడు కిలోల చేపలకి మీకు చింతపండు చూపిస్తున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు రెండు మూడు సార్లు కడిగిన తర్వాత నీళ్లు పోసి నానపెట్టేసుకోవాలి. మీకు త్వరగా నానాలనుకుంటే వేడి నీళ్ళు పోసైనా నానపెట్టుకోవచ్చండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో చిన్న గ్లాస్ తోటి ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి పల్లీల ఆయిల్ అండి. రిఫండ్ ఆయిల్ కంటే కూడా నాన్ వెజ్ ఎప్పుడైనా పల్లీల ఆయిల్తో చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూను ఆవాలు, చిన్న స్పూను మెంతులు వేసుకోవాలి. ఇవి చిటపటమన్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇందాక చూపించాను కదా, ఐదు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి చూపించాను కదండి, రెండు పచ్చిమిర్చి ఇక్కడ వేస్తున్నాను. రెండు పచ్చిమిర్చి లాస్ట్లో వేస్తాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి బాగా కలర్ మారాల్సిన అవసరం లేదండి, జస్ట్ లైట్గా ఉల్లిపాయ మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన టమాటాలు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను రాళ్ళుప్పే వేసుకోండి. తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు కలిపెట్టాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోవాలండి. కారం అయితే మాత్రం టోటల్గా నేను నాలుగు స్పూన్లు వేశాను. నాన్ వెజ్కి కాస్త కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత నానపెట్టుకున్న చింతపండుని ఇలా చేత్తోటి పిసికి పులుసు పోసుకోవాలి. చేపల కూరలో ఎప్పుడైనా కానీ చింతపండు పులుసు కరెక్ట్గా వేస్తేనే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ముక్క తినేటప్పుడు కూడా నీసు వాసన అనేది అస్సలు ఉండదన్నమాట. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు పులుసును మరిగించాలి. నేను ఇంకా ఈ కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏది వేయనండి, వెయ్యను, వేయకూడదు కూడా. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను, పులుసు బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు కలిపెట్టుకున్న చేప ముక్కలు వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుంది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టేసేసి పది నిమిషాలు కూరని ఉడికించుకోవాలి.
చూడండి, మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కూర సగం ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. ముందే వేసేసామనుకోండి బాగా మెత్తగా అయిపోతాయి. అందుకనే సగం ఉడికిన తర్వాత ఇలా కాస్త పెద్ద ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందాక రెండు పచ్చిమిర్చి వేసాను కదా స్టార్టింగ్లో, ఇప్పుడు రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. మూత పెట్టేసేసి ఇంకొక పది నిమిషాలు కూర ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, పులుసు ఈ మాత్రం చిక్కదనం ఉండాలి. ఈ చేపల కూర అనేది పులుసు ఈ మాత్రం ఇట్లా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ వేడికి పులుసు అనేది ఇంకా కొంచెం చిక్కబడుతుందండి. చేపల పులుసు ఎప్పుడైనా కానీ చేసిన రోజు కంటే కూడా మరుసటి రోజు తింటే చాలా బాగుంటుంది. నేను చేసి చూపించిన నెల్లూరు చేపల పులుసు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.